So hi guys, నమస్తే, welcome back to our channel Explore with Veda. So finally guys, ఒక లాస్ట్ మంత్ నుంచి వేద గారు new shopping mall, new shopping mall చెప్పి చెప్పి అలసిపోయారు. మీరు కూడా విని విని అలసిపోయి ఉంటారు. Finally the day will come అన్నట్లు. ఇంకా టుమారో వచ్చేసి మనకు 11 o'clockకి Maguva ఫ్యాషన్ మాల్ anantapurలో గ్రాండ్ ఇనాగ్రేషన్ అయితే ఉంది. అండ్ మీకు చెప్పినట్లే మనకు ఎంతో ఇష్టమైన నటి అనసూయ భరద్వాజ్ దగ్గర చేతుల మీదుగా అయితే ఇనాగ్రేషన్ ఉండబోతుందండి. సో మరి ఒక్కసారి మీకు అందరికీ కూడా నా తరపు నుంచి ఇన్విటేషన్, అందరూ కూడా చక్కగా ఇనాగ్రేషన్కి అటెండ్ అవ్వండి. అలాగే మీకు చాలా offers అయితే ఉన్నాయి. మీకు ప్రారంభోత్సవ ఆఫర్ 49 రూపాయలకి శారీ కూడా ఉంటుందండి. సో ఈ శారీకి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఎలాంటి చెత్త కండిషన్స్ ఏమీ లేకుండా చక్కగా మీరు 49 రూపాయల శారీ ఒక్కటి కావాలన్నా తీసుకెళ్ళచ్చు. కాకపోతే ఒక ఫ్యామిలీకి ఒక శారీ ఒక్కటే ఉంటుంది, గుర్తుంచుకోండి. అండ్ దీంతో పాటు మీకు డిఫరెంట్ డిఫరెంట్ offers అయితే పెట్టడం జరిగింది, ప్రారంభోత్సవ offers. ఇక్కడ మీకు offers అన్ని కూడా ఇంకోసారి గుర్తు చేస్తున్నానండి. సిఫాన్ శారీస్ మనకు 189 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ సిల్క్ శారీస్ 1+1 అయితే ఉన్నాయి, ఓన్లీ 499కే. అండ్ పాలికాటన్ శారీస్ 599 1+1 ఆఫర్ అయితే ఉంది. గద్వాల్ పట్టు శారీస్ 1+1 ఆఫర్ ఉంది, 799 మాత్రమే, చాలా reasonable prices. And satin Chanderi saris 849 rupees 1+1 ఉంది. అండ్ చందేరి సిల్క్ శారీస్ కూడా 999కి 1+1 ఆఫర్ అయితే ఉంది. అండ్ పటోలా శారీస్ 999కి 3 శారీస్, 3 శారీస్ 999కి అయితే ఉంది. అండ్ బ్రాసో శారీస్ 4 శారీస్ అండి 999కే. 1+1 క్రష్ శారీస్ కూడా 1049కి అయితే ఉన్నాయి. దీంతో పాటు ఫ్యాన్సీ టిష్యూ శారీస్, వలమే ఫ్యాన్సీ శారీస్, అలాగే ఎంబోజీ పట్టు శారీస్, ఇవన్నీ కూడా 1+1 ఆఫర్ అయితే ఉన్నాయి. అండ్ మెన్స్ వేర్లో కూడా మీకు మెన్స్ టీ షర్ట్స్ వచ్చేటప్పటికి 999కి 2, అలాగే మీకు కాటన్ ప్యాంట్స్ 1600కి 2, అలాగే షర్ట్స్ 1199కి 3, జీన్స్ 1199కి 3 జీన్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అలాగే మనకి baby girls, baby boys last time మనం వీడియో పెట్టడం జరిగింది. సో చాలా offers అయితే ఉన్నాయి. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఆఫర్ సెక్షన్ అంతా కూడా సర్దుతున్నారు అన్నట్లు. ఇంకా మీకు రావడానికి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండడం కోసం మీకు ఏవైతే మేము అక్కడ offers అనేవి ప్రొవైడ్ చేసామో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ఏరియాలో అంతా ఆఫర్ సెక్షన్ అంతా డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఈ స్టాల్స్ లో ఉన్న వాటి ప్రతి ఒక్క దానిపైన కూడా ప్రతి దానిపైన కూడా మీకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా చాలా రీజనబుల్ ప్రైజెస్ వేశారండి. సో that కూడా 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా చెప్పాల్సింది క్వాలిటీ అనమాట. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ టుమారో మీ ఫ్యామిలీతో చక్కగా వచ్చి విజిట్ అవ్వండి మా Maguva ఫ్యాషన్ మాల్. 11 o'clock నుంచి స్టార్ట్ అవబోతుంది మన ఇనాగ్రేషన్, అలాగే గ్రాండ్ ఓపెనింగ్ కూడా. సో కలుద్దామండి. ఇంకో మెయిన్ విషయం ఏంటో తెలుసా? సో అనసూయ గారు వచ్చినప్పటి నుంచి కూడా మనకి మాల్ ఇనాగ్రేషన్ మొత్తం అదంతా కూడా ఏమేమి జరుగుతుందో ప్రోగ్రామ్ అంతా కూడా మీకు లైవ్ లో పెడతానండి. Explore with Veda channel live లో వస్తుంది. అలాగే Maguva ఫ్యాషన్ మాల్ ఉంది కదా యూట్యూబ్, ఆ లైవ్ లో కూడా ఉంటుంది. 2 లైవ్స్ అయితే పెడుతున్నాము, ఎవరు మిస్ అవ్వద్దు, లైవ్ లో జాయిన్ అవ్వండి. ఎలా ఉంటుంది ఏంటి, నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మీరు మిస్ అవ్వకుండా లైవ్ లో, లైక్ దూరంగా ఉన్న వాళ్ళు లైవ్ లో చూడండి, దగ్గరగా ఉన్న వాళ్ళు చక్కగా వచ్చి షాపింగ్ మాల్ విజిట్ అవ్వండి, ఓకేనా? And thanks for watching and see the next video tomorrow కలుద్దాం. See the next video, bye bye.